ఎంపవర్మెంట్ అంట. ఎంపవర్మెంట్ అంటే మహిళలకంట ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి పెద్ద పెద్ద స్కిల్ డెవలప్మెంట్ సంబంధించిన వాళ్ళని తీసుకొచ్చి కోచింగ్లు అవి ఇచ్చి అవన్నీ చేస్తారు. ఏ మేము కూటమి తరపున ప్రతి వార్డుకి వెళ్తే మహిళలు ముందుకు వచ్చి మా కోసం ఏమీ చేయొద్దు బాబు, ముందు చెత్త పని తీయమంటున్నారు వాళ్ళు. మహిళలందరూ ఉన్న చెత్త పని తీసేయండి, కరెంటు బిల్లు పెరిగిపోయాయి, కూరగాయల రేట్లు పెరిగిపోయాయి, పప్పుల రేట్లు అన్నీ పెరిగిపోయాయి, నాలుగు గోలెడుతుంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈయనంట స్కిల్ డెవలప్మెంట్ అయి పెట్టేసి వాళ్ళకి కోచింగ్లు అయ్యి ఇస్తారంట. అది భరత్ రామ్ గారు ఏడోది. ఎనిమిదో ఎనిమిదోది ఇంక్యుబేషన్ సెంటర్స్, స్టార్టప్స్. వీటిని అంటే ఎలాగంట యువతకి మహిళలకి కొత్త కాన్సెప్ట్ తోటంట స్టార్టప్స్. ఎలాగంటే కొబ్బరికాయలు అలోవెరా పూలతోటంట కొబ్బరికాయలు వ్యాపారం చేస్తారంట. ఈయన రాజమండ్రిలో ఉన్న నలభై రెండు నియోజకవర్గ నలభై రెండు వార్డుల్లో ఎక్కడేస్తాడు ఈయన కొబ్బరికాయలు, కొబ్బరి చెట్లు, కొబ్బరికాయలు ఏం ఏం చేస్తాడు ఈయన? అసలు ఆమె ఏంటి, దేనికి వచ్చింది, అసలు ఆలోచన ఎలాగొచ్చింది దీనికి? కొబ్బరికాయల వ్యాపారం ఏంటి, కొబ్బరికాయలు ఏం చేస్తాడు? కొబ్బరి బొండాలు లేడీస్ వలుస్తారు వాళ్ళు కొబ్బరి బొండాలు. అసలు అదెక్కడ ఆలోచన దేనికి దేనికి పెట్టారో తెలియదు, మరి ఎవరిచ్చారో ఆలోచన అసలు ఏంటి అది? ఆయన తొమ్మిదోది జగనన్న కాలనీ ద్వారా నలభై వేల ఇళ్ళ నిర్మాణం. ఇది ఎంత దారుణం చూడండి. ఇళ్ళ నలభై వేలు ఇల్లు ఇస్తాడంట ఈయన. వీళ్ళు గవర్నమెంట్ రాగానే టిడ్కో ఇల్లు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి.
లోగో పెట్టలేదా?
ఐదు సంవత్సరాల్లో కట్టిన ఇల్లే ఎంతమందికి ఇచ్చారు? దానికి రంగులేసి అడవాడు చేసుకున్నారు కానీ, వైసీపీ రంగులు వేసుకుని అడవాడు చేసుకున్నారు కానీ కట్టిన ఇల్లే ఇవ్వలేకపోయారు. అది కూడా మొన్న వెళ్తే టిడ్కో ఇల్లుకి వెళ్తే ప్రతి ఇంటికి నోటీసులు వచ్చున్నాయి
వస్తుంది.
బ్యాంక్ అప్పులు కట్టమని. వాళ్ళు ఇంకా హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు.
అక్కడ అక్కడికి సరిగ్గా పవర్ లేదు, వాటర్ లేదు, పిచ్చి మొక్కలన్నీ ఉన్నాయి. అసలు ఎంత దారుణంగా ఉన్నాయో. అవి ఒకటి ఉన్న కట్టిన ఇల్లులే సక్రమంగా ఇవ్వలేదు. కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. అది చేయలే. నలభై వేల ఇల్లు కట్టించేస్తాడంటే ఇది హాస్యాస్పదంగా లేదు భరత్ గారు. ఏంటి మీరు చెప్పేది? ఇందులో ఏ హామీ అయినా సరే మీరు ఒక్కసారి ప్రజలు మీరు ఏదో ఇచ్చేస్తున్నారు, ఏదైనా పోనీ కొత్తగా రాజకీయ పార్టీ ఏదైనా వచ్చిందనుకో, వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు చేస్తారని ప్రజలు నమ్ముతారు. పోనీ ఒకసారి అవకాశం ఇద్దాం. ఆల్రెడీ మీకు ఒకసారి అవకాశం ఇస్తే హామీలు ఇచ్చి ఏంటి దొంగ హామీలు, ఈ పబ్లిసిటీ ఏంటి? అసలు మీరు స్థలాలు ఇచ్చానని చెప్పారు. అర్ధరాత్ర కోడి ఎన్నికలు కూడా రాగానే నైట్ పదిన్నర పదకొండు గంటలకు ఆఫీసులు నైట్ మొత్తం అందరినీ కూడా మహిళలు, ముసలోళ్ళు అన్ని కూడా అరవై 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 సంవత్సరాలని కూడా మీరు ఇచ్చిన పట్టాలు ఎంత మోసపూరితమైన, ఒక ఆఫీసర్ సంతకాలు ఉండవా? సరే పాపం ప్రజలు మా పట్టాలు వచ్చే ఆనందంతో పోతే అక్కడికి వెళ్తే అక్కడ డిటిపిసి లేఅవుట్ అది ఇది అన్నారు. అక్కడ చూస్తేనేమో పొలాలు. ఏ ఏదైనా ఎవరైనా చూపించారా, మా ఈ స్థలం ఇది, ఈ నెంబర్ ఇది అని ఏమైనా చెప్తారా? ఏమీ లేవు అక్కడ. అక్కడికి వెళ్తే ఆ రైతులు గోల, ఆ పొలాలకు సంబంధించిన రైతులు ఏంటి, మాకు ఇంకా డబ్బులు పడలేదు, మాకు ఇంకా డబ్బులు రాలేదు, మీరెవరు ఇక్కడ రావడానికి వాళ్ళు. ఎంత మోసపూరితం భరత్ గారు. మీరు ఎలక్షన్ కోసం మీరు అడవడడిగి ఇచ్చింది అసలు ఏంటిది? మీరు ఎంత డ్రామాలు ఇవన్నీ. నాలుగోది ఫ్లేవర్ పది పది
పదోది.
నీరసం వచ్చేస్తుంది.
నాలుగు ఫ్లేవర్ వేస్తాడంటే నేను ఒక విధంగా నాలుగు కాదు, ఈయన చేసిన అభివృద్ధి అభివృద్ధి అని చెప్పుకుంటున్నాడు కదా, నలభై ఫ్లేవర్లు వేయాల. దేనికి తెలుసా? మొన్నే వచ్చింది వరదం, వరద చూసాం కదా. ఈయన చేసిన ఘనతకి అనాలోచితంగా ముందు చూపు లేకుండా చేసిన, ఓన్లీ పబ్లిసిటీ పిచ్చి కోసం చేసిన ఈ స్ట్రీట్లు హ్యాపీ స్ట్రీట్ లైఫ్ కోసం చేసింది. ఈరోజు నగర ప్రజలు నిజంగా ఆ భగవంతుడు ఉన్నాడు, లేకపోతే అకాలంగా ఆ వర్షం రావడం ఏంటి ఎలక్షన్ ముందు, మనోడు బండారం బయటపడడం ఏంటి, అభివృద్ధి అభివృద్ధి అని అంతే కదా. నాలుగు కాదు నలభై ఏళ్ళు భరతరామ్ గారు ఎక్కడ చూసినా వాటర్ తోటి అన్ని రోడ్లు కూడా ఎంత దారుణంగా, అసలు రోడ్లకి కాలువకి కనబడటం లేదు, అంతా వాటరే. నిన్న ఎవరో మహిళ చెప్తుంది వాటర్ రోడ్లు ఏర్పాటు చేశాడు మా భరత్ గారు, భలే అభివృద్ధి చేశారని చెప్తారు.
ఫోటో తీసిన ఫోటో ఫోటో
బోట్లు వేసుకుంటారు.
మళ్ళీ
వాటర్ స్ట్రీట్ అంట, హ్యాపీ స్ట్రీట్ లాగా.
తిప్పు తిప్పు
ఎండాకాలం చల్లగా ఉంటుంది.
తిప్పు ఫోటో.
అది భరత్ గారు మీరు చేసింది మీ అభివృద్ధి.
వెనిస్ నగరం అండి.
నా విన్నేస్ నగర్ కరెక్టే చెప్పారు, కానీ బిల్డింగ్లు ఉంటాయి.
సరే
బ్రిడ్జ్ మీదకి వెళ్తారు.
అసలు అది కూడా ఈయన తెచ్చిన ఫ్లైఓవరు, ఈయన తేలే చెప్పుకుంటున్న ఫ్లైఓవరు టీడీపీలో గవర్నమెంట్లో మురళీమోహన్ గారు తెచ్చింది అది.
పెట్టే.
దానికి నేనే తెచ్చాను, నేనే చేశాను అన్నాడు. దానికి కూడా ఇంకో విషయం ఏంటంటే దానికి కూడా భగవంతుడు ఉన్నాడు. ఎందుకని చెప్తున్నానంటే రేపు పొద్దున్న ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది రాష్ట్రంలోను సెంటర్లోను, అది మేమే శాంక్షన్ చేసాం కాబట్టి మా వాళ్ళే వచ్చి ఓపెనింగ్ చేస్తారు. అది అతను దరిద్రం, అతను చెప్పుకుంటున్నాడు హండ్రెడ్ పర్సెంట్. ఏంటంటే ఆ ఫ్లేవర్ నేనే తెచ్చి సొంత డబ్బులతో అది శాంక్షన్ అయిందని అందరికీ తెలుసు, దానికి పెద్ద బూస్టప్ నా సొంత డబ్బులతోటి నేను లేకపోతే నేను ఫ్లేవర్ కట్టేస్తాను, సొంత డబ్బులతోటి కాదు. మీరు మర్చిపోయిన మీరు చే మీరు చెప్పారు కదా మహిళలకి ఉపాధి కోసం కొబ్బరి చెట్లు పువ్వులు అవి వేస్తున్నారు కదా, మీ ఎస్టేట్ ఉంది కదా, మీ మార్గాన్ని ఎస్టేట్, సొంత డబ్బులు ఇవ్వక్కర్లేదు, మీ మార్గాన్ని ఎస్టేట్ ఇవ్వండి. పాపం వాళ్ళకి పువ్వులు కొబ్బరి చెట్లు వేసుకుని వాళ్ళు ఉపాధి అవకాశం ముందు అది మేనిఫెస్టోలో అది పెట్టండి అర్జెంటుగా. నిజంగా మీరు ఎలాగా సమర్థులు కాబట్టి అన్నారు కదా ఫ్లేవర్ నా సొంత డబ్బులతో అంటాను, మీ సొంత ఆస్తి ఉంది కదా ముందు ఆ మహిళలకి కొబ్బరి చెట్లు ఎక్కడ ఉంటాయండి? మోహన్ ఈ నలభై రెండు వార్డుల్లో కొబ్బరి చెట్లు పోషించి కొబ్బరికాయలు వ్యాపారం చేయమంటారు ఆడవాళ్ళు. అసలు ఏంటండి ఇది? అసలు ఏమైనా ఉందా? ఈ విధమైన మీరు దొంగ హామీలు ఇచ్చి స్థలాలే దొంగ పత్రాలు ఇచ్చి ప్రజలను మోసం చేసి ఈరోజు ఎన్నికలు వస్తాయంటే ప్రజలు ఎవ్వరూ నమ్మే పరిస్థితుల్లో భరత్ గారు.
మీరు ఏదో నగర బహిష్కరణ అంటారు చూసారా, మీరే చెప్పారు కదా, మీ గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్. మీకు ఎలక్షన్ అయిన తర్వాత జూన్ నాలుగున రాజకీయ బహిష్కరణ చేస్తారు రాజమండ్రి. మీరు చేసిన పనులు ఎప్పుడైనా సరే మీకు పబ్లిసిటీ, మీరు మీరు చేసుకున్న పబ్లిసిటీ వల్లే మీరు ఈరోజు మీ రాజకీయ పతనం అయి రెడీ అయింది. అందువల్ల ఎవరూ కూడా మీ ప్రామిస్లు ఎవరూ నమ్మరు. ఇందులో ఒక్కటే ఒక్కటి చెప్పండి, మీరు ఇచ్చింది ఏదైనా గ్యారంటీ ఉందా? పది కూడా అన్నీ వివరంగా చెప్పాం. దీని గురించి మీరు ఏదైనా చర్చలకైనా మేము రెడీ. మీరు చేస్తాం. మేము ఎప్పుడో పది ప్రశ్నలు అడిగాం, దాని సమాధానం చెప్పము. దా మీరు అవినీతి లేదు, అభివృద్ధి అంటే భరత్, భరత్ అంటే అభివృద్ధి అంటున్నారు. మేము మీకు ఎగ్జాంపుల్ చిన్నది, మీరు చేస్తున్న దాంట్లో మేము చిన్నది చెప్తున్నాం. మీరు ఈ లైటింగ్ పోల్స్ వేశారు, ఇవి ఈ లైటింగ్ పోల్స్ మేము ఎందుకు దీనికి కోసం ఇంట్రెస్ట్గా తీసుకున్నామంటే, ఎలాగైతే సిమెంట్ రోడ్ల గురించి ఎలా ఎంక్వైరీ చేసామో, ఏంటి లైటింగ్ పోల్స్ వేస్తే కనీసం ఒక వంద మీటర్లకో ఎక్కడికో వేయచ్చు, కొద్ది దూరం దూరంగా వేయచ్చు. ఏంటి మరి దగ్గర దగ్గరగా వేసేస్తున్నాడు? రాజమండ్రిలో ఇన్ని పోల్స్ ఏంటి, ఇందులో ఏదో ఉంది అని ఎంక్వైరీ చేసాం. అంతేకాదు, అసలు మార్కెట్లో ప్రజలందరూ గోల, వేయొద్దు వేయొద్దు అన్నా సరే వేసాడు, అంత వ్యతిరేకత ఉన్నా సరే వేసాడు. ఏంటి దీని మతలబు, ఏంటి ఈ విధంగా అని ఆలోచిస్తే, కానీ మార్కెట్లో వేసాడు. అది మేము ఆ రోజు వాసు గారు మేము కూటమిలో తిరిగినప్పుడు వాళ్ళందరికీ హామీ ఇచ్చాం, రాగానే ముందు పీకేస్తామని. ఎలక్షన్లు వచ్చాయి, ముందే ఇన్ని ఎలక్షన్లు ఈయన పీకేస్తారేమని ఈయనే వాటిని పీకేసి ఇంకెప్పుడు చేయను భరత్ అని చెప్తున్నాడు. అది ఎంత మన సొమ్ము కార్పొరేషన్ ఎంత వృధా చేశారు. ఆ పోల్స్ మీద ఆయనకి ఇంట్రెస్ట్ ఏంటంటే, వాళ్ళు మొత్తం ముప్పై రెండు పోల్స్కి కార్పొరేషన్లో వాళ్ళు ఇచ్చిన బిల్లు నలభై లక్షల అరవై రెండు వేలు, ఓన్లీ ముప్పై రెండు పోల్స్.
అది కోటగుమ్మం అది ఇదంతా ఏమైంది చూడండి, ముప్పై రెండు పోల్స్ చేశారు, నలభై లక్షల అరవై రెండు వేలు తీసేశారు కదా. ఇది వేస్ట్ కదా, ఇది ఎవరి సొమ్ము?
ఎంపీ గారికి సంబంధించి రికవరీ చేయమని చెప్పండి.
అదే అన్నా, ఇదే ఇది ఎవరి సొమ్ము?
భరత్ గారికి సంబంధించి.
రాజమండ్రి ప్రజలారా అర్థం చేసుకోండి. భరత్ చేసి మోసాలు, అతని కమిషన్ల కోసం చిన్న ఎగ్జాంపుల్ మీకు చూపించున్నాం. ఓన్లీ కోటగుమ్మం సంబంధించింది వాళ్ళ కార్పొరేషన్లో పెట్టిన బిల్లు నలభై లక్షల అరవై రెండు వేలు. ఇదంతా వృధా అయిందా లేదా? ఈ సొమ్ము ఏంటి? ఎంపీ గారు ఆయన డబ్బులతో ఫ్లేవర్ కట్టేస్తున్నాడు కదా, ముందు ఈ నలభై లక్షల రెండు అరవై వేలు కట్టమనండి. ఇది ఇంతకీ ఈ పోల్ కూడా వేటరా అని ఆలోచిస్తే మేము డైరెక్ట్ చెన్నై డైరెక్ట్ ఫ్యాక్టరీకి మేము కొటేషన్ అయితే తెప్పించుకుంటే వంద పోల్స్కి మొత్తం జిఎస్టీ ఏంటి, కింద నా లైట్ ఉంది కదా, ఆ లైట్కి ఏంటి మొత్తం అన్నిటి కలిపి సేమ్ గోల్డ్గా అయితే కొద్దిగా ఎక్కువ అవుతుంది అన్నారు, అది కూడా తీసుకున్నాం. వంద వాటికి అరవై మూడు లక్షల యాభై మూడు వేలు ఓన్లీ జిఎస్టీ అయితే అన్నీ కలిపి వంద ఆటలకి. ఈయన ముప్పై రెండు ఆటలకి నలభై లక్షల అరవై రెండు వేలు. ఇంచుమించు ఒక్కొక్క పోలికి ముప్పై వేలు ఎంత తేడా ఉంది. అది ఎప్పటి నుంచో అడుగుతున్నాం. ఇంతకంటే అవినీతి కాదా భరత్ గారు చెప్పండి? మేము రికార్డుగా మాకు తెలిసిన వరకు అడుగుతున్నాం. పోనీ మేము అడుగుతున్నది కానీ మీరు చెప్పి ఇది కాదని మీరు నిరూపించండి. మాకు ఏంటంటే మేము ఎప్పటి నుంచో అడుగుతున్నాం, మీరు చెప్పటం లేదు, మీరు చెప్పడం లేదు. ఎన్నిసార్లు అడుగుతున్నాం, ప్రతి ప్రశ్న మీరే సాక్ష్యం. మేము అడుగుతూనే ఉన్నాం. ఇప్పుడు వచ్చి శ్వేతపత్రం ఎప్పుడు ఏది కంబాల చెరువు పదమూడు కోట్లు అయిందన్నారు, దాని లెక్క అడిగాం. సుబ్రహ్మణ్య మైదాన్ ఐదు ఆరు కోట్లు అయిందన్నారు, దాని లెక్క అడిగాం. ప్రతిదీ అడుగుతూనే ఉన్నాం, దేనికి సమానం చెప్పలే. సరే ఇది రిటర్న్గా ఉంది కదా, దీనికైనా చెప్పండి. ఒకవేళ మేమైనా మాకైనా కంపెనీ వాడు తప్పు చేసాడేమో ఇవన్నీ మేము కూడా సెర్చ్ చేసుకుంటాం, కొన్ని పబ్లిక్ తెలియజేయండి. ఇదా మీరు అభివృద్ధి? భరత్ అంటే అభివృద్ధా అవినీత చెప్పండి? అవినీతి భరత్ గారు మిమ్మల్ని అడుగుతున్నాం. ఎంత మోసం చేసి మోసపూరితమైన పది హామీలు ఇచ్చేసి ఎన్నాళ్ళు ప్రజలైన అమాయకుల, అందులో రాజమండ్రి గోదావరి వాటర్ ఒక్కసారి ఏదైనా ఏదైనా మోసపోయి ఉంటారు. అది కూడా మీరేదో చేస్తారు, మోసపోలేదు. రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి రాజశేఖర రెడ్డి గారు బ్రహ్మాండంగా పరిపాలించారు, వాళ్ళ అబ్బాయి వస్తే ఇంకా బాగుంటుందని ఒక వన్ సైడ్గా మీ అందరికీ కూడా అధికారాలు చెప్పారు. మీ అదృష్టం కొద్ది ఏంటంటే రాజమండ్రి రాజమండ్రి రూరల్లో టీడీపీ ఎమ్మెల్యేలు గెలిచారు. అదే కనుక వైసీపీ ఎమ్మెల్యేలు గెలిచుంటే మీరు చూసారా, ఏ నియోజకవర్గాలు ఎంపీ కదా, ఏ నియోజకవర్గమైనా మీ ఎమ్మెల్యే అడుగు పెట్టనిచ్చాడా మిమ్మల్ని? ఎక్కడికైనా వెళ్ళారా? పక్కనున్న రాజనగరం కానీ, పక్కనున్న కొవ్వూరు కానీ, నిడదవోలు కానీ, అనపర్తి కానీ, గోపాలపురం కానీ వెళ్ళారా? అక్కడ మీ ఎమ్మెల్యేలు మిమ్మల్ని అడుగు పెట్టనీయలేదు. మా కర్మకాలి మీకు ఈ రెండో వాటిలోనూ మీకెవరు కూడా లేరు కాబట్టి మీకు అడ్డు. అందులోనూ కూడా మీరు చెప్పినట్టే జగన్ గారు వినడం, ఒకటో కృష్ణ, రెండో కృష్ణ, మూడో కృష్ణ అని మా రాజమండ్రి సిటీకి సంబంధించింది కన్వీనర్లు మార్చుకుంటూ పోవడం. పాపం ఇప్పుడు పోటీ చేస్తున్న డాక్టర్ గారిని ఆయనకి ఎమ్మెల్యే అని కన్వీనర్గా చేసి పాపం ఆయన ఖర్చులన్నీ పెట్టుకుని ఆయన కరెక్ట్గా ఎలక్షన్ వచ్చేటప్పటికి ఆయన్ని ఎంపీ కింద మీరు ఎమ్మెల్యేగా పోటీ చేసి నిజంగా ఆ విషయంలో మీరు తెలివైన వాళ్ళు ఒప్పుకుంటాం. వయసు తక్కువైనా తెలివి ఎక్కువ, కానీ దుర్మార్గపు ఆలోచనలు మాత్రం ఉన్నాయి, చాలా ఎక్కువ. అందువల్ల ప్రజలందరికీ కూడా, రాజమండ్రి సిటీ ప్రజలందరికీ కూడా చెప్తున్నాం, భరత్ ఇచ్చే మోసపోత ఆర్మీ హామీలు ఎవరూ నమ్మవద్దు. ఇదంతా అభివృద్ధి కాదు, అవినీతిమయం. అందువల్ల ఏదైనా సరే ఈరోజు చూసాం, భయం వేస్తుంది. ఒక గంట గంటన్నర వర్షానికే రాజమండ్రి వరదతో నిండిపోయిందంటే రేపు వర్షాకాలంలో వరుసన రెండు మూడు రోజులు వర్షం పడితే రాజమండ్రి ప్రజల పరిస్థితి ఏంటి? నువ్వు చేసిన ఘనత ఇది, ఎంత దారుణం ఇది. తిలక రోడ్లో ఇలాగే కదా ఒక రోజు వర్షం పడితే ఒక వ్యక్తి కాలంలో చనిపోలేదా? అలా ఎంతమందిని పట్టం పెట్టుకుంటారు?
ఎంత అర్జెంట్ అయినా సరే ఇంక వర్షం వస్తే రాజమండ్రిలో ఎవరు కూడా బయటకు రాకుండా చేశారు. చేస్తే చేశారు, మొత్తం వాళ్ళు క్లీన్ చేసుకోవాలని వస్తున్నారు. ఒక విధంగా ఎలక్షన్ కూడా అమలు అవ్వడం వల్ల ఏంటో కానీ మన కమిషనర్ గారిని ఒక విధంగా మెచ్చుకోవాలండి. చాలా స్పీడ్గా వరద నీరు నాట్లని మరి భరత్ గారి మీద అభిమానం చేసాడో తెలియదైనా, ఒకవేళ ఎలక్షన్ కోడ్ ఉందని ఎవరు నాకు బాసులు లేరని ఇండివిజువల్గా చేశారు, కానీ చాలా స్పీడ్గా వరద వరద నీరు నాట్లని మాత్రం బాగా చేశారు. కమిషనర్ గారికి మన రాజమండ్రి జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాం సార్. అందువల్ల మరొక్కసారి ఈ భరత్ హామీలకు మోసపోవద్దు. జనసేన పార్టీ నాయకులకు, వీర మహిళలకు, జన సైనికులకు, జనసేన సానుభూతి పరులకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కరించి మరీ చెప్తున్నా, ఈ భరత్రామ్ అన్న అతను ఎక్స్ ఎంపీ ఈ ఐదు సంవత్సరాల్లో మన అధినాయకుడి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా విమర్శించాడో మీరెవరూ కూడా మర్చిపోవద్దు. మనకి అతని మీద కక్ష తీర్చుకునే అవకాశం వచ్చింది. ఆ అవకాశం ఓటు రూపాన్ని వచ్చింది. అది మనం మన అధినాయకుడి మీద అభిమానం ఏ విధంగా ఉందో రేపు ఎలక్షన్లో భరత్రామ్ని చిత్తు చిత్తుగా ఓడించి మనకు సంబంధించిన వాళ్ళే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క జన సైనికులు స్టాలిన్ సినిమాలాగా ముగ్గురు అంటారు కదా, అలా కాకుండా ఒక ఐదుగురు చొప్పున ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు ఐదుగురు బాధ్యత తీసుకోండి. తీసుకుని ప్రతి ఓటు కూడా మన కూటమి అభ్యర్థి అయిన ఆదిరెడ్డి వాసుకి, అలాగే మన ఎంపీ అయిన పురంధేశ్వరి గారికి ఒకటి సైకిల్ ఎమ్మెల్యేకి, ఎంపీ కమలానికి ఓటు వేయవలసిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. Thank you. జై జనసేన.
సార్, ఇప్పుడు రాజమండ్రి టౌన్లో జనసేన పోటీలో లేదు, కానీ ఇండిపెండెంట్ వ్యక్తికి గాజు గ్లాసు గుర్తు వచ్చింది. మరి మీరు జన సైనికులను ఏ విధంగా మార్చదలుచుకున్నారు వాళ్ళు?
జన సైనికులు అంటే ఏంటండి దాని అర్థం? ప్రతిదీ పోరాట పటిమ ఉన్న పార్టీ మాది, చైతన్యవంతులు ఎక్కువగా ఉండేది మా జనసేన. అంత అమాయకులు ఎవరూ లేరు.
సార్, మహాసేన రాజేష్ మిమ్మల్ని ప్రత్యక్షంగా ఓడించమని ప్రకటించడం జరిగింది. అలాగే జనసేన నాయకులు ఎక్కడెక్కడ పోటీ చేస్తున్నారో వాళ్ళందరినీ ఓడించాలి, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించాలని పిలుపునిచ్చారు. దానిపైన మీరు ఏ రకంగా స్పందిస్తారు?
లాస్ట్ టైం అదే మహాసేన రాజేష్ని తీసుకొచ్చి మీ వాళ్ళు సన్మానాలు కట్టదు.
మహాసేన రాజేష్ అన్న అతని గురించి మనం మాట్లాడడం కూడా టైం వేస్ట్. ఎందువల్లంటే అతను ఒక ఒకవైపు మీరు చూశారు, ఇంకోవైపు చూడండి, అతను నిజంగా గన్నవరం సీటు వచ్చింది, నిజంగా పోటీ చేశాడు. అప్పుడేం మాట్లాడతాడు? ఒకసారి ఆ వ్యక్తి గురించి ఆలోచించారు.
అంటే మీ జనసేన వల్ల టీడీపీ అభ్యర్థులు కూడా ఓడిపోయే అవకాశం ఉందని చెప్తున్నారు. దాని మీద
ఇంకా నేను చెప్పేది అదే, అతని సీట్ వచ్చింది, అప్పుడేం మాట్లాడతాడు? అటువంటి వ్యక్తుల గురించి మనం పరిగణలో తీసుకుంటాం.
ఓకే.
ఎవరు
పడిపోతే పోతుంది.
ఐదు నిమిషాలు మాకు ఏదో చాలు.
ఓకేనా? రండి, మంచి భోజనం చేద్దాం.
బ్యాగ్
బండికి ఉంది.
కూర్చో.